హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్న వెరైటీ పరియా వెరైటీ. ఇవి పర్యాకాయలు అంటారు. అంటే ఇవి చాలా తక్కువ మంది ఇష్టపడతారు, ఎందుకంటే ఇవి స్వీట్ తక్కువ ఉంటుందని. మ్యాక్సిమం ఎక్కువ బంగినపల్లి మీదకి వెళ్తున్నారు జనాలు అందరూ. ఇవి చెట్టుని కొయ్యలేదు కాయలు, ఎందుకంటే వర్షాలు బాగా పడడం వల్ల లోపల వెహికల్ తిరగడానికి అవ్వట్లేదు, ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొయ్యడం మానేసాం. ఇప్పుడు వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి, అయినా సరే వెహికల్ రావట్లేదు. అందుకని చెప్పేసి చెట్టుని ముగ్గిన పళ్ళన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో చెక్ చేస్తున్నాను నేను. చెక్ చేసి ఏమైనా ఉంటే ఎందుకు పడిపోయి కిందన పాడైపోతున్నాయి, వేస్టే కదా, ఇంటికి పట్టుకెళ్తే మేమన్నా తింటాం, లేదంటే ఇంటి దగ్గర ఎవరైనా తింటారని చెప్పేసి చెట్టు మొత్తం వెతికి కోస్తున్నాను. ఎక్కడైతే మాకు పండు ఉందో మాకు కొంచెం ఐడెంటిఫై చేయగలుగుతాం, ఎందుకంటే ఇది ముగ్గిందో లేదో అంటే మా తోటలో తిరగడం వల్ల మాకు అలవాటయింది. ఈ చెట్టు చూసారా, ఇది రాజమౌళి సెట్ లాగా చెట్టు కూడా రకరకాల పలవలతో ఇది ఎంత సెట్ లాగా అనిపిస్తుంది, ఒరిజినల్ చెట్టులా లేదు కదా, అన్ని పలవలు ఉన్నాయి దీనికి. ఇలా రావాలన్నా సరే వాళ్ళు ఆర్ట్ డిపార్ట్మెంట్ ఎంతో కష్టపడాలి. కాకపోతే ఇది చాలా న్యాచురల్గా ఇన్ని రకరకాలుగా వంపులు తిరిగింది, బాగుంది. చూడండి ఎంత విచిత్రంగా కనిపిస్తుందో. అంటే చెట్టు ఎక్కడానికి కూడా ఈజీ. ఇది వరకు మా క్లాస్మేట్స్ నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు అమ్మాయిలు, ఈ చెట్టు ఎక్కువ తెగ దాటేసేవారు, చాలా ఇష్టంగా ఎక్కారు ఈ చెట్టుని. నేను కూడా ఈరోజు చెట్టు మీద ఒక మామిడి పండు ఉంటే తీసుకొచ్చా, అదే దాన్ని ఇప్పుడు కోసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంతమంది అడిగారు, ఏంటన్నా మీరు ఏ పండు కోసినా సరే వైట్గా కనిపిస్తుంది, ఎల్లోలా కనిపించట్లేదు అని అంటున్నారు. కాకపోతే ఇక్కడ ఎండ రిఫ్లెక్షన్ వల్ల సరిగా కెమెరా క్లారిటీ రావట్లేదు. చూడండి, ఎండ ఎక్కువ రావడం వల్ల సూర్యుడు వచ్చేసి లెన్స్ మీద పడిపోతున్నాయి, కెమెరా లెన్స్ మీద, దానివల్ల సరిగా కనిపించట్లేదు. ఈ పండు వచ్చేసరికి చిన్నది లైట్గా పులుపు అనిపిస్తుంది, అంటే స్వీట్తో పాటు పులుపు రెండు అనిపిస్తుంది. కొత్తగా తిన్న వాళ్ళకి ఇదేదో మంచికాయ కాదేమో అనుకుంటారు. కాకపోతే నేను గత 4-5 ఏళ్ళ నుంచి పండు తింటున్నాను కాబట్టి నాకు దీని గురించి తెలుస్తుంది. పండు కూడా కొంచెం బాగా మెత్తగా పీచులాగా అనిపించినట్టు ఉంటుంది, ఎందుకంటే ముక్కలాగా కొరికినట్టు అనిపించదు. కొన్ని పీచు పళ్ళు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇది పరియా పండు. పండు అయితే చాలా స్వీట్గా ఉంది. ఈ విధంగా తిని మొత్తం కంప్లీట్ చేసా చూడండి.